ఒక రైతు చేసే పని తొంభై తొమ్మిది మంది రైతులు చేయకూడదు. ఒక్కొక్క రైతు ఒక్కొక్క విప్లవాన్ని తీసుకొని వచ్చి మీ మీ ఊర్లో మీ మీరు ఒక్కొక్క పంట పండిస్తే ప్రతి ఊరు మీ ఊరిని చూసి ఆ ఊరు మారుతుంది, ఆ ఊరిని చూసి ఇంకొక ఊరు మారుతుంది. ఊరు ఊరు మారితే దేశం మారుతుంది, దేశం మారితే మనం బాగుపడతాం. ఎవడో చేసిన పని మనం చేయాలనుకుంటే వాడు చెడిపోతే మనం చెడిపోతాం. కాబట్టి కోకో గురించి కానీ, కోకోనట్ గురించి కానీ, ఇంకా అనేక రకాల ఆ అగ్రికల్చర్లో విప్లవాత్మకమైన ఇవి ఉంటాయి. వాటన్నిటినీ చాలా మంది అధికారులు ఉన్నారు, వారందరి ద్వారా తెలుసుకోండి. లేదంటే ఒక మంచి పని చేద్దాం అధ్యక్షుడికి చెప్తున్నా, ఒక్కొక్క పంచాయతీలో ఒక జాగా మీటింగ్ రైతులందరినీ పిలిపేయండి. అగ్రికల్చర్ వారు వస్తారు, మేము వస్తాము, వారి పంటని టెస్ట్ చేయిద్దాము. ఆ టెస్టింగ్లో వారి పంట ఏది పండిస్తే వారికి లాభం వస్తుందో ఆ పని చేయిద్దాం. మీరు నష్టపోయి ఎంతసేపు మాపై బాధపడినా కూడా ప్రయోజనం లేదు. మేము మీకు అండగా ఉండే సిద్ధంగా ఉన్నాం. అయితే మీరు కూడా మాతో పాటు అండగా ఏ వేసుకుంటే బాగుంటుందని మీరు అడిగి తెలుసుకోవాలి. ఇప్పుడు ఒకవేళ ఎమ్మెల్యే వచ్చేది అరగంట ప్రోగ్రామ్ అటు ఇటు లేట్ అవ్వచ్చు, కానీ అధికారులు ఉన్నారు. మీరు రైతులు ఇంట్రెస్ట్ చూపించాలి. ఒకప్పుడు కోడి ఫారం, అందరూ కోడి ఫారాలు, మళ్ళీ అవి పెరిగేసి బ్లేడ్లు పెట్టి గ్రైనైట్ అన్నారు, అది నష్టం వస్తారు, అన్నీ మూసేస్తారు. కాబట్టి మనం ఒక కాన్స్టెంట్ మైండ్లో ఉండాలి. మనం ఏం చేస్తే మనల్ని చూసి ఇంకొకటి నేర్చుకుంటాడు అనేది ఖచ్చితంగా రైతులు ఈ మాట విని మారుతారు. ముఖ్యంగా నా గుడిపాల మండలంలో నుండే రైతులు మార్పు తెచ్చేకి మీకు ఎప్పుడు ఏ అవసరం కావాలన్నా నేను ఉంటాను, నా సహకారం ఉంటుంది. మీరు మారి మమ్మల్ని మార్చుతారని భావిస్తూ ఈ రైతన్నల కోసం చేపట్టే ప్రభుత్వం ఎప్పుడు మీరు అండగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.